ఎవరెవరినో తీసుకొచ్చి పిచ్చి పిచ్చి ముండలందరినీ తీసుకొచ్చి కూర్చోబెడతారా? నా కెరియర్ మాట్లాడండి రా, కష్టపడిన దాన్ని నేను. గలీజ్ ముండలందరూ వచ్చి ఓ మైకుల ముందు పుసు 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 అని ఆ, నోట్లోంచి మొత్తం స్ప్రింకిల్ చేసుకుంటూ షవర్ చేసుకుంటూ మాట్లాడుతుంటే నాకు గుద్దలో కాలుతుంది మళ్ళీ. ఎవరెవరినో తీసుకొచ్చి పిచ్చి పిచ్చి ముండలందరినీ తీసుకొచ్చి కూర్చోబెడతారా? నా కెరియర్ మాట్లాడండి రా, కష్టపడిన దాన్ని నేను. గలీజ్ ముండలందరూ వచ్చి ఓ మైకుల ముందు పుసు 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 అని ఆ, నోట్లోంచి మొత్తం స్ప్రింకిల్ చేసుకుంటూ షవర్ చేసుకుంటూ మాట్లాడుతుంటే నాకు గుద్దలో కాలుతుంది మళ్ళీ. ఎవరెవరినో తీసుకొచ్చి పిచ్చి పిచ్చి ముండలందరినీ తీసుకొచ్చి కూర్చోబెడతారా? నా కెరియర్ మాట్లాడండి రా, కష్టపడిన దాన్ని నేను. గలీజ్ ముండలందరూ వచ్చి ఓ మైకుల ముందు పుసు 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 అని ఆ, నోట్లోంచి మొత్తం స్ప్రింకిల్ చేసుకుంటూ షవర్ చేసుకుంటూ మాట్లాడుతుంటే నాకు గుద్దలో కాలుతుంది మళ్ళీ.